Hello friends, welcome back to Blossom channel. ఈరోజు చిక్కుడుకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. ఇది చపాతీకి, దోశకి బాగుంటుంది, అన్నంకి బాగుంటుంది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దామండి. చిక్కుడుకాయల్ని తీసుకొచ్చి బాగా సాల్ట్ వేసి బాగా వాష్ చేసుకోవాలండి. టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. దాన్ని ఈ విధంగా ఆ కాన కొనలంతా గిల్లి తీసి పెట్టుకుని ఇట్లా ఒక పాత్ర తీసుకునేసి ఉడకబెట్టుకోవాలండి కాసేపు. నీళ్ళు అలాగే ఇంకిపోవచ్చు, లేదా నీళ్ళు కొంతమంది ఉడికిపోయిన తర్వాత వంచేస్తారు. సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత ఉడికిపోయింది తీసి పక్కన పెట్టాము. దీనిలో పోపు పెట్టుకోవాలండి. పెనం పెట్టుకుని ఆయిల్ వేసిందని మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఇవన్నీ వేసి కొంచెం బ్రౌన్ కలర్గా వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని తీసుకుని వేసుకోవాలి. ఆనియన్సు, వెల్లుల్లిపాయలు కూడా కొద్దిగా దంచి పెట్టుకున్నాను, అది కొద్దిగా వేస్తున్నాను. మళ్ళీ కరివేపాకు. ఇది బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా పసుపు వేసాను. మిరప్పొడి కూడా కొద్దిగా వేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ఆయిల్ ఉంది కాబట్టి ఇది కొంచెము బాగా వేగినట్టుంటుంది, మళ్ళీ వేస్తే పచ్చివాసన రాకుండా ఉంటుందని ముందుగానే వేస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మనము ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయలు, వాటిని దీనిలో వేసిందని కాసేపు సిమ్లో పెట్టి వేయించాలండి. తడింత బాగా లాగిన తర్వాత మళ్ళీ దీనిలో కొంచెము వేరుశనగ గింజల పొడి పెట్టుకుంటామండి. ఈ పప్పుల పొడి వేస్తే కొంచెము టేస్ట్ బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేయొచ్చు. కొంతమంది కొబ్బరి వేసుకుంటారు. వేరుశనగ గింజలు చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది.